నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ఆడుదాం అధ్రా కాదు, ఆంధ్రుల బ్రతుకులతో జగన్ ఆడుకుంటున్నారు. సమస్యలపై ఉద్యోగులు సమ్మెలు, ధర్నాలు చేస్తున్నా పట్టికున్న పాపాన పోలేదు. జగన్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు పార్టీ జంపింగ్ ఆటకు సిద్ధంగా ఉన్నారని బండారు సత్యానందరావు ఎద్దేవా చేశారు. ప్రజలంతా కష్ట సమయంలో ఉంటే వాటిపై దృష్టి సారించడం మానేసి అసందర్భంగా ఆటలు ఆడటమే ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఇటీవల తుఫాన్ వచ్చి రైతులు తీవ్రంగా నష్టపోయిన నేటి వరకు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, లాయర్లు, సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు, వాలంటీర్లు మొదలగు వారు వారి గోడు వినిపిస్తున్నా జగన్ పట్టించుకోవడం మానేసి చిరుద్యోగులు వారి కుటుంబ సభ్యుల బ్రతుకులతో జగన్ ఆటలు ఆడుతున్నారని సత్యానందరావు ఆరోపించారు.
ఆడుదాం ఆంధ్ర కాదు, జగను ప్రజల జీవితాలు ఆటలాడుతూ ఉన్నాడు. ఆడుదాం ఆంధ్ర కాదు, జగన్ దెబ్బకి ఈ రాష్ట్రం ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈనాడు అందరూ కూడా అందరితోటి కూడా ఆటలాడుతూ ఉన్నాడు. ప్రధానంగా చిరుద్యోగులందరూ ఈనాడు రోడ్డు మీద పడుతూ ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, సర్వశిక్ష అభియాన్ వర్కర్స్ కానివ్వండి, ఆశా వర్కర్స్ కానివ్వండి, కాంట్రాక్ట్ వర్కర్స్ కానివ్వండి, అన్ని రకాల వారు కూడా చిరుద్యోగులందరూ కూడా ఈనాడు రోడ్డును పడి మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ఈనాడు వారు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా మరి చెప్పుకుంటూ ఉన్నారు. ఈ రకంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య వాళ్ళ ఎమ్మెల్యేలని మార్చి కొత్త వారిని పెట్టి ఒక ఆట ఆడదాం అనుకుంటున్నాడు. కానీ నిజంగా ఎమ్మెల్యేలు మార్చడం కాదు, ఈనాడు జగన్మోహన్ రెడ్డినే మార్చి ప్రజలు ఒక ఆట ఆడి రేపు బహుమతిగా ఇచ్చి ఇంటికి పంపుదాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఆడుదాం ఆంధ్ర కాదు, రేపు జరిగే ఎన్నికల క్షేత్రంలో జగన్మోహన్ రెడ్డినే మరి ఒక ఆట ఆడి సాగనంపేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంత తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు మనం చూడలేదు. ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్యేలు మార్చడమే కాదు, ప్రజలే ఈనాడు ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఎప్పుడు ఎన్నికలు వస్తే మరి ఇంటికి సాగనంపుదాం అనేది మరి ఆడుదాం ఆంధ్ర ఆట ఆడటానికి, జగన్మోహన్ రెడ్డితో ఆట ఆడటానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులందరూ తీవ్ర ఇబ్బందులు ఉన్నారు, అనేక సమస్యలు ఉన్నాయి. అంటే క్రీడలు ప్రోత్సహించడం మంచిదే కాదన్నాం, కానీ ముందు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి. ఒక పక్క అనేక మంది అనేక సమస్యలతో రైతులు, చిరుద్యోగులు ఇబ్బందులు పాలవుతుంటే వాటి సమస్యల పరిష్కారం మానేసి ఆటలు ఆడదామంటూ ప్రజలను ఏం మారుద్దామని ముఖ్యమంత్రి ఈ రకంగా చేయడం శోచనీయం.
ఇప్పటికైనా ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి కనీసం మిగిలిన కొన్ని రోజులైనా మంచి పరిపాలన అందించడానికి ప్రయత్నం చెయ్యి. ఒక్క ఛాన్స్ ప్లీజ్, నీకు మళ్ళీ జీవితంలో ఒక్క ఛాన్స్ అడిగావు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇచ్చేసారు. మళ్ళీ నీకు ఇంకొక ఛాన్స్ నీ జీవితకాలంలో ముఖ్యమంత్రి అవకాశం రాదు. దానికి ప్రజలు సంసిద్ధులైపోయారు. రేపు జరగబోయేది అదే. ఇప్పటికైనా కనీసం ప్రజల ఇబ్బందులు తీర్చడానికి ఈ కొద్ది మిగిలిన ఈ కొద్ది సమయమైనా కృషి చేయమని హితవు పలుకుతూ ఉన్నాను.